హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు నా చిన్ననాటి జ్ఞాపకాలు అనమాట నేను ఈ వీడియోలో అయితే పెట్టాను. నేను సంక్రాంతికి మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను అనమాట. భోగి రోజు మేము చిన్నప్పుడు ఏ విధంగా అయితే భోగి పిడకలు వేసేవాళ్ళమో ఆ విధంగా అయితే వేశాను. అది మీ అందరికీ చూపిస్తున్నాను. నేను చాలా రోజుల నుంచి వీడియోలు అయితే చేయలేదు. చాలా వీడియోలు అయితే షూట్ చేశాను, కానీ నాకు నెట్వర్క్ ఎక్కడ అవ్వటం లేదు. ఇలా బాగా నెట్వర్క్ రావటం లేదు, లేట్ అవుతుంది. అందుకని నేనైతే అప్లోడ్ చేయడం మానేశాను.
భోగి మంటలు వేయడానికి ఎంత ఎర్లీ మార్నింగ్ లెగ్స్ వెళ్తున్నాం.
మళ్ళీ ఇంటికి వచ్చేసాను కదా. ఇంకా ప్రతిరోజు ఒక్కొక్క వీడియో వస్తూ ఉంటుంది. ఇక ఆలస్యం కాకుండా వీడియో చూసి ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్.
టైం 7 గంటలు అయింది, ఎండకింది అంతే. ఇదిగో కర్ర కూడా ఇంట్లో వేయడానికి భోగి పిడకల మా కుర్తీ పాపది, మా చిన్నారి పాపది, ఇది నాది.
నాకు లేదు కుట్టి అయిపోయింది.
కుట్టికి చూపియండి. ఓకే, కుట్టికి చూపియం. ఏడు అయిపోయిందా? మీకు పొద్దున్న 6 గంటలు అయ్యింది.
ఇప్పుడు పొద్దు పొద్దు అయ్యింది అనుకున్నా.
భోగి మంట కోసం భోగి పిడకలు.
ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
పిండి చూపించు, పిండి.
డైరెక్ట్ వదిలేస్తా.
ఇప్పుడు మార్నింగ్ అయింది.
ఎంత కుక్క
అలా 7 వరకు వెళ్ళిపోతుందిరా మంట నాయన. ఎవరు వేస్తారు ఇది?
నీకు ఒకటి తీస్తాను.
వీడియో కవర్ చెయ్యి వేసినప్పుడు. ఎవరు వేస్తారు? ఇదా ఏది? ఈ సంవత్సరానికి నేను ఇక్కడ ఉన్నాను, వేస్తున్నాను. అనేసి దేవుణ్ణి అయితే ప్రార్థిస్తున్నాం. దా అక్కడే ఉంది, రాలే. మెల్లిగెళ్ళి చెప్పులు చెప్పులు.
అక్కడ హైదరాబాద్లో ఉంది కదా. ఆహా, కాదు కాదు, రమ్యాల పాప, పెద్ద పాప రాలేదు. అదే
రా నువ్వే దాన్ని వీడియో కవర్.
ఎవరేస్తుంది?
బొట్టు పెట్టి వెళ్ళిపోవడం.
పిన్ని ఒక పొట్టు తీరా.